కావేరి ఫోటోచూసి గుండె పగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ, పెళ్లి కొడుకు నిజస్వరూపాన్ని బయటపెట్టిన రూప. ఇక మ్యాడీ అయితే చింటూ మీద అరుస్తున్న పెళ్లి కొడుకు ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తాడు. పెళ్లి కొడుకు ఫ్రెండ్ ఫోన్లో మధు ఫోటోను చూసి నిలదీయంగానే తను కంగారుగా సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు. అది చూసిన మ్యాడీకైతే అనుమానం వస్తుంది, ఇతన్ని చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది అని. ఇక మరొక వైపు మధు అయితే తన తల్లి ఫోటో దగ్గర దీపారాధన అయితే చేస్తూ ఉంటుంది. ఇక రూప కూడా, నీ కూతుర్ని నా కన్న కూతురులాగే పెంచానమ్మా, కానీ ఇప్పుడు పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే ఏదో తెలియని బాధ, గుండెల్లో ఏదో బాధ అంటూ ఇక మధుని కౌగిలించుకుని బాధపడుతూ ఉంటుంది రూప. ఇంతలో అప్పుడే మ్యాడీ అయితే ఇక మధుకి పెళ్లి చీర గాజులు అయితే తీసుకుని వస్తాడు. ఇక పెళ్లి పట్టు చీర ఇవ్వంగానే మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తను తీసుకువచ్చిన గాజులు మ్యాడీ అయితే తన చేత్తోనే మధు చేతికైతే వేయడంతో ఇక ఆ గాజులు కూడా చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది మధు అయితే. ఇక ఇదంతా చూస్తున్న లోహిత మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దీనికి ఇంత ఖరీదైన పట్టు చీర అవసరమా అంటూ. ఇంతలో పెళ్లి కొడుకు అయితే వేరే పార్టీతో మాట్లాడుతూ ఉంటాడు. సడన్గా ప్రోగ్రాం చేంజ్ చేశారేంటి అంటూ అనంగానే, మా బాస్ తలుచుకుంటే అలాగే ఉంటుంది, నీకు అవసరమైతే ఇంకో 50 లక్షలు ఇస్తారు, కానీ నువ్వు మాత్రం రేపు సాయంత్రం 6 గంటలకల్లా పెళ్లి కూతుర్ని అప్పగించాలి, లేకపోతే వేరే పార్టీని చూసుకోవాల్సి వస్తుంది అనంగానే పెళ్ళికొడుకు కూడా కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలన్నీ విన్న మ్యాడీకి ఇంకా అనుమానం వస్తుంది. ఇంతకు ముందు తన ఫ్రెండ్ ఫోన్లో ఫోటో వాడు కూడా ఇలాగే కంగారు పడ్డాడు. ఇక్కడ ఈ పెళ్లి కొడుకు కూడా కంగారు పడుతున్నాడు. మొహంలో ఏదో తెలియని భయం, పెళ్ళి అన్న సంతోషం కూడా మొహంలో కనిపించడం లేదు. వీళ్ళని చూస్తూ ఉంటే ఏదో తేడాగా కనిపిస్తుంది. అసలు వీళ్ళు నిజంగానే మంచివాళ్ళ? వీళ్ళకి తెలియకుండానే ఒక చెడ్డవాడికిచ్చి పెళ్లి చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది అంటూ ఇక మ్యాడీ అయితే చింటూ దగ్గరికి వచ్చి, నేను నీకొక పని అప్పగిస్తాను, అది చెయ్యి, నీకొక ఫోన్ ఇస్తాను, నువ్వు మొత్తం అన్ని వీడియోలు తీసుకుంటూ రావాలి, ముఖ్యంగా పెళ్లి కొడుకు తరపు వాళ్ళని అంటూ ఇక మ్యాడీ అయితే చింటూకు పని అయితే అప్పగిస్తాడు. ఇంతలో ఫోన్ తీసుకు కంగారుగా వస్తూ ఉండంగా రూప్ అయితే అడుగుతూ ఉంటుంది, అమ్మ నాకు అమెరికా అబ్బాయి ఫోన్ ఇచ్చి మొత్తం వీడియో అంతా కవర్ చేయమన్నాడు, అది పెళ్లి కొడుకు తరపు వాళ్ళని మాత్రమే అంటూ అనంగానే ఆ మాటకి రూపకైతే అనుమానం వస్తుంది. ఇదేంటి అమెరికా బాబు ఇలా పెళ్లి కొడుకు వాళ్ళనే వీడియోలు తీయమనడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది రూప అయితే. ఇక ఇంతలో మ్యాడీ అయితే మధు కోసం వెళ్తూ ఉండంగా ఇక అక్కడ కావేరి ఫోటో ఉన్న గది అయితే ఓపెన్ చేసి ఉంటుంది. అది ఓపెన్ చేసి ఉండడంతో సడన్గా కావేరి ఫోటో అయితే చూస్తాడు మ్యాడీ. అది చూసి లోపలికైతే వెళ్తాడు. ఇదేంటి కావేరి గారి ఫోటో ఇక్కడుందేంటి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఫోటో తీసుకుని చూస్తూ ఉండంగా అప్పుడే మధు అయితే వస్తుంది. ఇక మధు అయితే ఏంటి మ్యాడీ ఫోటో అట్టే చూస్తున్నావు అంటూ అనంగానే, ఫోటో అట్టే చూడడం కాదు, ఈవిడ ఫోటో ఇక్కడుందేంటి అంటూ అడుగుతూ ఉంటాడు. ఆవిడ మా అమ్మ ఫోటో ఇక్కడుండక ఇంకెక్కడుంటుంది అంటూ అనంగానే, మీ అమ్మ మరి రూపగారు అంటూ ఇక అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఆవిడ నాకు దేవుడిచ్చిన తల్లి, ఈవిడ నా కన్న తల్లి, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, అప్పటి నుంచి వీళ్ళే నన్ను సొంత కూతుర్లా పెంచుకున్నారు అంటూ ఇక చెప్తూ ఉంటుంది మధు. మరి నీ పేరేంటి అంటూ అనంగానే నా పేరు చిన్ని అంటూ చెప్తూ ఉంటుంది మధు అయితే. ఆ మాటకి ఇక ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు మ్యాడీ. కానీ చిన్నీకి పెళ్ళని సాయంత్రం పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు నా మనసులో మాట ఎలా చెప్పాలి, నేను చాలా ఆలస్యం చేశాను, ఏం చెయ్యాలి అంటూ చాలా బాధగా బయటకైతే వచ్చేస్తాడు మ్యాడీ. చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చెయ్యాలి, మధుకి గనక ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే నేను ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపేసేవాణ్ణి, నా మనసులో నువ్వే ఉన్నావని చెప్పేవాణ్ణి. కానీ మధు 200% ఈ పెళ్ళంటే ఇష్టమని చెప్పింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉంటాడు మ్యాడీ. ఇంతలో పెళ్ళికొడుకు అయితే ఆ పార్టీ వాళ్ళు రావడంతో వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. సాయంత్రం 6 గంటలకి పెళ్లి కూతుర్ని మీతో పంపించేస్తాను, తర్వాత మీరు దుబాయే తీసుకువెళ్ళిపోతారో ఎక్కడికి తీసుకువెళ్ళిపోతారో మీ ఇష్టం, కానీ నాకు ఇస్తానన్న 50 లక్షలు మాత్రం మీరు అమౌంట్ నాకు ఇవ్వాలి అంటూ ఇక పెళ్లి కొడుకు అయితే మాట్లాడుతూ ఉండంగా అప్పుడు ఈ మాటలు అయితే రూప వినేస్తుంది. రూప వినంగానే ఇక పెళ్లి కొడుకు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అత్తయ్య గారు మీరా అంటూ అనంగానే, ఛీ నీకు అత్తయ్య ఎవర్రా, నోరు ముయ్యి, మా అదృష్టం బావుండి పెళ్లికి ముందే నీ నిజ స్వరూపం బయటపడింది, లేకపోతే నా కూతురు పరిస్థితి ఏంటి, అసలు నువ్వు మనిషివైనా, నీలాంటి వాడికి ఇచ్చి నా కూతుర్ని పెళ్లి చేసేదే లేదు అంటూ రూపనంగానే, నా మాట వినండి అత్తయ్య, నాకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టకండి అంటూ అంటూ ఉంటాడు పెళ్లి కొడుకు అయితే. నీకొచ్చిన అవకాశమా, నా కూతురు జీవితాన్ని ఎలా నాశనం చేస్తాననుకున్నావు, ఇప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అంటూ రూప అయితే బయటికి వస్తూ ఉండంగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని రూప తలపైన అయితే కొట్టేస్తాడు పెళ్లి కొడుకు. అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది రూప అయితే. ఇక మంచం కిందకైతే నెట్టేసి డోర్ అయితే లాక్ చేస్తాడు. ఇంతలో పెళ్లి కొడుకు అయితే బయట తిరుగుతూ ఉంటాడు టెన్షన్గా. ఈ పెళ్ళి అయ్యేంత వరకు ఆవిడికి స్పృహ రాకూడదు, ఎవరికి కూడా ఆవిడ కనిపించకూడదు అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సుబ్బు అయితే రూప కోసం వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి రూప ఇందాక నుంచి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ వెతుకుతూ ఉంటాడు సుబ్బు అయితే. ఎక్కడా కూడా రూప అయితే కనిపించదు. ఇంతలో ఇక రూపకైతే స్పృహ వస్తుంది. ఇక కిటికీలోంచి సుబ్బు వెళ్ళడం చూసి ఏమండి నేను ఇక్కడే ఉన్నాను అంటూ ఇక అరుస్తూ ఉంటుంది రూప అయితే. అప్పుడు ఆ మాట వినిపించుకున్న సుబ్బు అయితే ఆ రూమ్ లాక్ అయితే ఓపెన్ చేస్తాడు. ఇక రూమ్ లాక్ ఓపెన్ చేయంగానే రూప్ అయితే జరిగింది మొత్తం చెప్తుంది. ఇక అందరి ముందు జరిగింది చెప్పడంతో ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే పెళ్లి కొడుకు చెంప అయితే పగలగొడతాడు. నువ్వు ఫోన్లో మాట్లాడినప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ అంతగా నేను పట్టించుకోలేదు, నువ్వు ఇంత దుర్మార్గుడివి అనుకోలేదు అంటూ ఇక మ్యాడీ అయితే అంటూ ఉండంగా అప్పుడే ఇక సుబ్బు అయితే పెళ్లి కొడుకు చెంప పగలగొట్టి బయటకు అయితే గెంటేస్తాడు. ఈరోజు ఆ దేవుడి దయ వల్ల నా కూతురి జీవితం నాశనం అవ్వకుండా ఆగింది, లేకపోతే నా కూతురు భవిష్యత్తు నాశనం అయిపోయి ఉండేది. నేను తొందరపడి తీసుకున్న నిర్ణయం కారణంగా నా కూతురు జీవితమే నాశనం అయిపోయి ఉండేది అంటూ అనంగానే అప్పుడే ఇక మధు అయితే బాధపడుతూ ఉంటుంది. నువ్వు బాధపడకమ్మా, ఇదంతా నీ మంచి కోసమే జరిగింది అంటూ సుబ్బు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో మధు స్నేహితురాలైతే చెప్పాను కదే, నీకు మ్యాడీకి రాసుంది, నువ్వు మ్యాడీని ఎంతగా ప్రేమించావో ఆ ప్రేమే ఈ పెళ్లిని ఆగేలా చేసింది. ఖచ్చితంగా మ్యాడీ కూడా నీ ప్రేమని అర్థం చేసుకుంటాడు, ఖచ్చితంగా మీ ఇద్దరూ ఒకటవుతారు అంటూ చెప్తూ ఉండంగా ఆ మాట విన్న మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి నువ్వు చెప్పేది అంటూ అనంగానే అది మ్యాడీ, మధు నిన్ను ప్రాణంగా ప్రేమించింది, కానీ ఆ విషయం చెప్తే నువ్వు ఏమంటావో అని తను చాలా భయపడుతుంది. ఎందుకంటే వీళ్ళు పేదంటి కుటుంబం, మీరు ధనవంతులు. ప్రేమించాను అని చెప్తే నువ్వు ఎలా అర్థం చేసుకుంటావో అని తను తన ప్రేమని బయట పెట్టలేకపోయింది అంటూ చెప్తూ ఉండంగా ఇక ఆ మాటకి మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. చిన్ని, ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను చిన్ని. నేను నువ్వు లేకుండా బ్రతకలేను. 10 సంవత్సరాలుగా నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడానికి చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. నీకోసమే ఆరాటపడుతున్నాను. చివరికి మన బంధం బలమైనది కాబట్టి మనిద్దరం ఇలా కలవగలిగాము అంటూ మ్యాడీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.